నమస్కారం, Siti News కి స్వాగతం.
విమానాశ్రయ నిర్మాణాన్ని వేగవంతం చేయాలి. Airport పనులను పరిశీలించిన చీఫ్ సెక్రటరీ డాక్టర్ కె.ఎస్. జవహర్‌రెడ్డి. విజయనగరం భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులను వేగవంతం చేసి నిర్ణీత సమయానికి పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ డాక్టర్ కె.ఎస్. జవహర్‌రెడ్డి ఆదేశించారు. భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ పనులను ఆయన సోమవారం పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న airport టెర్మినల్ భవనం, runway, air traffic control centre భవనాలు, ఇతర నిర్మాణ పనులను ఆయన సందర్శించారు. Airport ప్లాన్లను పరిశీలించారు. నిర్మాణ పనులకు సంబంధించిన అంశాలను GMR ప్రతినిధులు వివరించారు. ఇప్పటి వరకు జరిగిన పనుల పట్ల జవహర్ రెడ్డి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో జిల్లా joint collector K Karthik, RDO MV Suryakala, tahsildar Shyamprasad, GMR international airport limited CEO Manomay Roy, project head BHA Ramarao, ఇతర ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
One independent runway is about 1.55 kilometers.
No, here we want to put here.
Here also it has to be independent. Then it has to be more than 1.5 kilometers. Dependent, we can do, I think, how much? 340?
415. And this can serve up to what projection?
This one, this will go about, our this thing is 40 million. Bombay is also practically running on one runway.
50 million, which year will be touching? We are starting with the 6 million.
At least 50 years.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.